హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Sirika Food and Vlogs. ఈ వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీకు చాలా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇంట్లోనే ఎక్కువ షూట్ చేసి మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను కదా! కొన్ని బయటవి కూడా నేను క్లిప్స్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. అంతకుముందు వ్లాగ్ పెట్టాను కదా! దానికి ఇది కంటిన్యూషను. ఇంటి క్లీనింగ్ పెట్టుకున్నాను అన్నాను కదా! మొత్తం కూడా క్లీనింగ్ అయితే అయిపోయింది. ఆహ్, ఎక్కువైతే చేంజెస్ అయితే ఏం చేయనండి. ఎందుకంటే నాకు అన్నీ కూడా ఆహ్, దగ్గరగా ఆహ్, అందుబాటులో ఉండేటట్టే పెట్టుకుంటాను ప్రతిదీ కూడాని. ఇంకా పనాంటినైతే మాన్పించేసాననమాట ఫస్ట్ నుంచి. నేనే క్లీన్ చేసుకుంటున్నాను గిన్నెలన్నీ కూడాని. ఇంకా ఇల్లంతా కూడా మొత్తం ఆహ్, క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇక ఈ టూ రూమ్స్ అయితే చూపించాను కదా! తర్వాత ఎప్పుడైనా హోమ్ టూర్ చేసినప్పుడు చూపిద్దాంలే అని సరిగ్గా చూపించను అవైతే. ఆహ్, ఇక్కడ నేనైతే డ్రెస్సింగ్ టేబుల్ ఎలా సర్దుకున్నాను అనేది చూపిస్తాను. అంటే ఓ చాలా బాగా అని నేను చెప్పను గానీ, చక్కగా అయితే కొంచెం అంతకుముందున్న దానికి ఇప్పుడు చాలా బెటర్ అనమాట. ప్రతిదీ కూడా ఏది మనం ఒకటి తీసుకుంటే ఒకటి కింద పడిపోతూ ఉంటాయి కదా! అలా పడిపోకుండా అన్నీ కూడా చాలా జాగ్రత్తగా అయితే ఇలా సర్ది పెట్టేశాను. ఆహ్, పెర్ఫ్యూమ్స్ గానీ, పౌడర్స్ గానీ ఇవన్నీ కూడాని. దీంట్లో కొన్ని వాచెస్, అలాగే కొన్ని కొన్ని ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా! అవి కూడా వేసుకోవడానికనమాట. అంటే ట్యాబ్లెట్ బాక్సు వేరేది ఉంటది. ఆహ్, హ్మ్. బెడ్‌రూమ్‌లో కాబట్టి సడెన్‌గా కావాలి అంటే ఇక్కడ ఉండేటట్టు కొన్ని వేసుకుంటా ఉంటాను. ఒక ఎంప్టీ బాక్స్ కూడా పెట్టాననమాట. ఏదన్నా అప్పటికప్పుడు యూజ్ చేసినవి తర్వాత మళ్ళీ ఎప్పుడైనా అవసరం ఉంటాయి కదా! అలాంటివి వేసుకోవడానికి బ్లాక్ బాక్స్ అనేది పెట్టుకున్నాను. ఇలా సింపుల్‌గా అయితే సర్ది పెట్టేసుకున్నాను మొత్తం డ్రెస్సింగ్ టేబుల్ అనేది. ఇప్పుడు చాలా నీట్‌గా కూడా ఉండింది. ఇంకేదన్నా కూడా దొరుకుతా ఉంటది. ఇంకప్పుడు మనం ఏదైనా తీసుకున్నా కూడా దేని దాంట్లో కూడా వేసేసుకోవచ్చు. అంతకుముందు లేవు కాబట్టి ఆహ్, పక్క పక్కన పెట్టేయడం వల్ల కొంచెం మెస్సీగా అయిపోయింది. ఆహ్, ఇక్కడ కావాలంటే మళ్ళీ మన హ్యాంగింగ్ బాక్సెస్ ఉంటాయి కదా! అవి కూడా మనం ఇక్కడ హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రెజెంట్ అయితే నాకు ఇది మొత్తం సరిపోతుంది కాబట్టి ఇప్పుడు అవసరం లేదు. తర్వాత ఎప్పుడైనా ఒకవేళ కొంచెం ఇబ్బంది అనిపిస్తే నేను ఇక్కడ సెట్ చేసుకుంటాను. అయినా పిల్లల బెడ్‌రూమ్‌లో కూడా డ్రెస్సింగ్ టేబుల్ ఉందండి. అది కూడా చాలా ఫ్రీగానే ఉంటది. ఇంకా దాంట్లో కూడా కొన్ని పెట్టుకోవచ్చు. ఇక్కడ బ్యాంగిల్స్‌కి అయితే మాత్రం నేను బాక్సెస్ అయితే తీసుకోవాలి. కొంచెం ఇక్కడ నాకు సరిగ్గా సరిపోలేదనమాట. ఇంకా అలానే పెట్టేశాను. ఇంకా పాప టెన్త్ రిజల్ట్స్ అయితే వచ్చాయి కాబట్టి ఇంక మా హస్బెండ్ అయితే ఆహ్, స్వీట్స్ అయితే తీసుకొచ్చారు. ఇంకా పక్కన ఆంటీ వాళ్ళకి గానీ, ఇంకా అత్తమ్మకి వీళ్ళందరికీ కూడా ఇవ్వడానికి ఒక త్రీ వెరైటీస్ అయితే తీసుకొచ్చారు. ఇంకా తర్వాత నెక్స్ట్ డే అయితే మాత్రం డీమార్ట్‌కి అయితే వెళ్ళామనమాట. ఇంకా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో నేనేమి గ్రాసరీస్ కూడా ఏమి తీసుకురాలేదు క్లీనింగ్‌కి ముందు. తర్వాత తీసుకొచ్చుకోవచ్చులే అని. ఇంకా గ్రాసరీస్ కోసం అయితే ఇంకా డీమార్ట్‌కి వెళ్ళి కొన్ని అవసరమైనవి అయితే తీసుకున్నాను. ఇంకా ముగ్గురిని అయితే తీసుకెళ్ళానండి. ఇంకా ఇంట్లో ఉండి, ఉండి వాళ్ళకి కూడా కొంచెం ఇదనిపిస్తది కదా! కొంచెం అని బయటికి తీసుకెళ్ళాను. ఆహ్, అవసరమైనవి మాత్రమే తీసుకొచ్చాను. ఇంకేముంటే మామూలుగా మనకి ఇంట్లో వాడుకునేవి ఇవి బిస్కెట్స్. ఇంకా డిఫరెంట్గా ఉండేవి అయితే ఏం తీసుకోలేదు. డిఫరెంట్గా అంటే కొంచెం ఎక్కువ యూస్ చేసే స్టీల్ గిన్నెలు కానీ ఇలాంటి కప్స్ కానీ ఇలాంటివి ఏం తీసుకొచ్చుకోలేదు మామూలుగానే, అందుకనే ఏం చూపించట్లేదు, పై పైన చూపిస్తున్నాను. బాటిల్స్ మాత్రం ఒక ఫోర్ తీసుకున్నాను. ఇంటికి వచ్చినప్పుడు ఎవరైనా కూల్ వాటర్ అడుగుతుంటే ఇవ్వడానికి లేకుండా అయిపోతుంది అనమాట. నేను ఎక్కువ బాటిల్స్ ఉంచను, ఎప్పటికప్పుడు అవి పడేస్తూ ఉంటాను. ఇంక ఇవన్నీ కూడా షెల్ఫ్లో అయితే సర్ది పెట్టుకున్నాను. తర్వాత ఇవన్నీ కూడా నేను మళ్ళీ అక్కడ కిచెన్లో డబ్బాలు మొత్తం కూడా నింపి పెట్టుకోవాలి. ఇంకా తర్వాత నెక్స్ట్ డే ఇది ఒక టూ త్రీ డేస్ వ్లాగ్ అండి. ఇది ఒక డే డే వ్లాగ్ అయితే కాదు. ఇంకా ఆ రోజు మేము హైదరాబాద్కి అయితే వెళ్తున్నాం అనమాట, పాప కాలేజ్ కోసము. ఒక ఏదైనా మంచి కాలేజ్ చూసి తర్వాత తన్ని జాయిన్ చేద్దామని. మనం చాలా ఆలోచించుకోవాలి కదా, ఏది ఫ్యాకల్టీ ఎక్కడ ఎలా మంచిగా ఉంటుంది ఏంటి ఇవన్నీ కూడాని. అందుకని ఒక మేము త్రీ కాలేజెస్ అయితే చూసొచ్చాము ఆ రోజు. ఇక మేము సూర్యాపేట నుంచి అయితే వెళ్తున్నాం అనమాట హైదరాబాద్కి. మా పాప అయితే అప్పటికే చాలా పాపం డల్ అయిపోయింది. తనకి ఎందుకంటే ఇన్ని ఇయర్స్ నుంచి ఎప్పుడు కూడా మమ్మల్ని వదిలి ఉండలేదనమాట. ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం తను మమ్మల్ని వదిలి హైదరాబాద్లో ఇంకా తన హాస్టల్లో ఉండాలి. తనకి ఇప్పటి నుంచే కొంచెం నెర్వస్గా అయితే ఫీల్ అవుతుంది. ఇంకా హైదరాబాద్కి అయితే రీచ్ అయిపోయినాము. ఇంకా ఇక్కడ ఒక కాలేజ్ అనమాట ఇదైతే. ఈ కాలేజ్ అయితే చాలా బాగా నచ్చింది మాకైతే. పిల్లలకి స్పోర్ట్ యాక్టివిటీస్ కానీ ఇలాంటివి కూడా చాలా ఉన్నాయన్నమాట అక్కడ. ఇంకా కాలేజెస్ ఒక టూ త్రీ కాలేజెస్ చూసి వచ్చిన తర్వాత మేము రెస్టారెంట్కి వెళ్ళి అక్కడైతే ఫుడ్ అయితే తినేసాము. కారు కొంచెం పడదనమాట, వామిటింగ్స్ అయిపోతూ ఉంటాయి. అందుకనే చాలా అంటే ఒక బిర్యానీ ఒకటే తిన్నాము, ఇంకా వేరే ఐటమ్స్ ఏమి కూడా తీసుకోలేదు. అక్కడికే అది ఫుల్ అయిపోయింది అనమాట. ఇంకా బిర్యానీ అయితే ఖచ్చితంగా వీక్లీలో వన్స్ అన్నా తినాలనిపిస్తుంది మాకైతే, అంటే చాలా ఇష్టము, వెజ్ ఆర్ నాన్ వెజ్. కాకపోతే వీక్లీ వీక్లీలో మాత్రం ఖచ్చితంగా వన్ టైము ఉండాలన్నమాట బిర్యానీ. ఇంకా ఫుడ్ అయిపోయిన తర్వాత ఇంకా మా వాడికి ఐస్ క్రీమ్ కావాలి, కూల్ డ్రింక్ కావాలని గోల్ చేస్తే పక్కనే ఉన్న బేకరీకి అయితే వెళ్ళి ఒక ఐస్ క్రీమ్స్ అలాగే ఒక కూల్ డ్రింక్ బాటిల్ అయితే తీసుకున్నాను. ఇంకా దీనికి నచ్చింది మ్యాంగో ఫ్లేవర్ అనమాట, ఇది తీసుకున్నాడు. ఇది ఎంత తిన్నా అయిపోవట్లేదు అనమాట, అంత స్ట్రాంగ్గా ఉండింది ఐస్ క్రీమ్ కూడా. టేస్ట్ అయితే ఏం బాగాలేదండి, నాకైతే అంత ఏం నచ్చలేదు. కాకపోతే ఎంత తిన్నా అయిపోలేదు అది. ఇంకా తర్వాత ఈవినింగ్ టైంలో మా హస్బెండ్ ఒక అంకుల్కి కలిసేది ఉంటే మళ్ళీ అంకుల్ కలవడానికి వెళ్ళి ఇంకా అక్కడ ఇది కూడా ఒక రెస్టారెంటే. ఇక అక్కడ నేను ఫ్రూట్ సలాడ్ తీసుకున్నాను, పాప అయితే జ్యూస్ వాళ్ళు కాఫీ అయితే తాగారు. ఇంక ఈవినింగ్ టైంలో ఫైవ్ థర్టీ ఆ టైంకి చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. నా ఓన్ సిస్టరు. చాలా టైమ్స్ పాపం రా రా అని ఒకటే అడుగుతూ ఉంటుంది, కానీ ఎప్పుడు టూ టైమ్స్ వెళ్ళినా కూడా హైదరాబాద్కి నేను పాపం దాన్ని కలవలేకపోయాను. ఇక ఈసారి రాకపోతే నీ సంగతి చెప్తాను చాలా కోపపడింది. ఇంక ఇంటికి వెళ్ళగానే చాలా హ్యాపీ ఫీల్ అయిపోయింది అనమాట. ఇంకా మా జస్వి గాడికి అయితే ఇంకా నా వీడియోస్ చూసి చూసి వాళ్ళ మమ్మీ వేరే వీడియో చూసినా కూడా సిరి మమ్మీ సిరి మమ్మీ అంటూ ఉంటాడంట.
అలా ఉంటుందన్నమాట. వాడు చూడగానే సిరిమమ్మి సిరిమమ్మి అని ఒకటే ముచ్చటే ముచ్చట. ఎట్లా చిన్నపిల్లలు వచ్చి రాని మాటలతో మాట్లాడితే ఎంత ముద్దుగా అనిపిస్తూ ఉంటుంది కదా, అలా అనమాట. ఇక చెల్లె వాళ్ళతో కాసేపు టైం అయితే స్పెండ్ చేసేసాము. ఒక హాఫ్ అన్ అవర్ ఏమో ఉన్నామండి, ఎక్కువ టైం కూడా లేదు. మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలి, ఎందుకంటే చిన్న పాపని ఇంటి దగ్గరే పాపం ఉంచేసి నేను మా పెద్ద పాప హస్బెండ్ బాబు మాత్రమే వెళ్ళాము. ఇంకా అందుకనే త్వరగా అయితే మేము రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. ఇంకా చెల్లి అయితే నెయ్యి చేసి పెట్టింది నా కోసము. అది భలే చేసిందండి నెయ్యి అయితే, నేనే షాక్ అయిపోయాను. ఎంత మంచి ఫ్లేవర్ అంటే అసలు నెయ్యి అట్లా చూస్తేనే తినాలనిపిస్తుంది. ఇంత అసలు అంత ప్రొఫెషనల్గా ఎట్లా చేసిందో నాకు అర్థం కాలేదు. నెయ్యి అయితే నిజంగా నాకు కూడా చేయరాదండి, అంత బాగా చేసింది ఈ నెయ్యి అయితే మాత్రం. ఇక ఒక్కొక్క డబ్బాలు అయితే అలా నింపి పెట్టుకుంటా ఉండింది. ఇంకా నా కోసం అయితే అలానే పెట్టింది. మంత్లీ అయితే ఒక కిలో నెయ్యి చేస్తుందంట ఈజీగా. ఇంకా చెల్లె వాళ్ళు అంతకుముందు షాపింగ్ వెళ్ళినప్పుడు నా తర్వాత ఉంటుంది కదా చెల్లె, తను ఇయర్ రింగ్స్ తీసుకుందనమాట నా కోసం. ఇంకా వెళ్ళినప్పుడు చెల్లె అయితే అవి ఇచ్చేసింది, కొన్ని చెల్లెవి కూడా ఇచ్చేసింది. స్టడ్స్ అవి ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను కదా డ్రెస్సెస్ మీదకి, మన గోల్డ్ పెట్టేది తక్కువ, ఇలాంటివి పెట్టుకునే <laughs> ఎక్కువ అనమాట. ఇంకా అందుకనే ఇంక ఇవన్నీ కూడా తీసుకొచ్చుకున్నాను. అంటే పిల్లలు కూడా పెట్టుకుంటారు కదండి, ఇంక ఇన్నైతే తీసుకొచ్చింది. నెయ్యి అమ్మ కూడా పంపిస్తుందండి నాకు, అమ్మ దగ్గర నుంచి కూడా వస్తుంది. ఈసారి చెల్లి దగ్గర నుంచి కూడా వచ్చిందనమాట. కాకపోతే ఇక్కడ నాకు కొరియర్ అనేది మిడ్ నైట్ అయిపోద్ది, కొంచెం ఇబ్బంది అవుతుంది, మాకు రాదనమాట. చెల్లికైతే హైదరాబాద్కి ఈజీగా వెళ్ళిపోతుంది అక్కడ పార్సిల్ చేస్తే. నాకే కొంచెం ఇబ్బంది అని బాధపడతారు నాన్న ఎప్పుడు కూడాని. ఇంకా అందుకని చెల్లికైతే వడియాలు ఇవన్నీ కూడా వెళ్తాయని నాకు అలానే కొన్ని వడియాలు కూడా ఇచ్చేసింది అనమాట. అమ్మ పెట్టినవి తను కొన్ని ఉంచుకుంది, కొన్ని నాకు ఇచ్చింది. ఇంకా కొంచెం కర్రీ రైస్ కూడా పెట్టి ఇచ్చేసింది అనమాట. ఇంకా అంటే ఫైవ్ థర్టీ సిక్స్కి మనం అప్పుడు తినాం కదండి. ఇంకా ఈవినింగ్ ఆ నెక్స్ట్ డే ఈవినింగ్ టైంలో మాకు ఒక చిన్న ఫంక్షన్ ఉండింది, హల్దీ ఫంక్షన్ అనమాట. పెళ్లి కూతుర్ని చేస్తారు కదా, ఇంకా ఫంక్షన్కి అయితే నేను రెడీ అయ్యి సింపుల్గా ఈ శారీ అయితే కట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం సమ్మర్ కదా, కొంచెం కంఫర్ట్గా ఉండాలి మనం ఏదైనా చీర కట్టుకుంటే. కొంచెం కాటన్ బేస్లో ఉండే శారీ ఏదైతే. ఇంక ఇలా సింపుల్గా అయితే రెడీ అయ్యి వెళ్ళిపోయాను. నేను చెప్పాను కదా బ్లాక్ బీడ్స్ ఇదంటే నాకు చాలా ఇష్టం అని, చాలా బాగుంటుంది శారీస్ మీదకి. ఇంకా ఫంక్షన్కి వెళ్ళేసాను. ఇంకా కాళ్ళకు పసుపు పెట్టుకుంటే భలే ఉంటుంది కదా, నాకు చాలా ఇష్టము గంధం కానీ పసుపు కానీ పెట్టుకోవడము. ఇక్కడైతే ఇంకా అమ్మాయిని ప్రేయర్ అయితే చేస్తున్నారు, అమ్మాయి అయితే వచ్చేసింది. మనం ఇక్కడ నలుగుపిండి కలుపుతారు కదండి, అలా నలుగుపిండి అయితే కలుపుతున్నారు. చాలా ఎంజాయ్ అనిపిస్తుంది నిజంగా అందరూ కలిసి అన్న పెళ్లి కూతురు చేసేటప్పుడు హల్దీ ఫంక్షన్లో. ఇక మా దాంట్లో అయితే ఇలానే ఉంటుందన్నమాట. ఈ ఆంటీలందరూ కూడా మా చర్చిలో ఆంటీస్ అనమాట. అన్నయ్య వాళ్ళు చేస్తున్నారు, వదిన అన్నయ్య. అంతకుముందు ఎప్పుడో నేను ఒక వ్లాగ్ పెట్టాను కదా అన్నయ్య వాళ్ళ పాపది ఫంక్షన్ అని, అన్నయ్య వాళ్ళు అనమాట. అంటే మా హస్బెండ్ వాళ్ళ మేనమామ ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళ ఇంట్లో అనమాట ఇది. ఇంకా పసుపు అయితే ఇక్కడ అక్షింతలు వేసేది ఐదుగురు వేసి కలపాలంటే ఇక ఐదుగురు వేసి కలిపి క్లిప్లో వాయిస్ ఓవర్ అయితే ఇవ్వను. ఎలా పాటలు పాడి ఎలా అమ్మాయిని పెళ్లి కూతురు చేస్తాననేది మీకు చూపిస్తాను చూడండి.
పరిశుద్ధ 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 ప్రభువా,
గ్రీష్మ ఎవరో ఒకరు అడ్డొచ్చేస్తారు.
అటువైపు ఉంటే
ఇలా హ్యాపీ మూమెంట్స్లో నేను వాయిస్ ఓవర్ ఇస్తే బాగుండదని నేను వాయిసే పెట్టేశాను అనమాట. చర్చి పెద్దల ఆంటీలు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా చక్కగా పాటలు పాడి తనని బ్లెస్సింగ్ చేస్తారు అమ్మాయిని అయితే. ఇంక ఇలా ఎంజాయ్ అయితే చేసామన్నమాట. ఆ రోజు పెళ్లి కూతుర్ని చేసిన రోజైతే ఇలా మొత్తం అందరూ కూడా చక్కగా నలుగుపిండి అందరి ఫేసెస్కి రాసేసుకుంటాము. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీళ్ళందరూ కూడా నాకు చాలా చక్కగా ఎంకరేజ్ చేస్తారండి. అంటే వ్లాగ్లో పెట్టాక వ్లాగ్ పెట్టు, వ్లాగ్ తీ, వ్లాగ్ తీ అని వాళ్ళు చక్కగా నాకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. అందుకనే నేను వీళ్ళందరినీ కూడా చూపించాను. అంటే క్రిస్టియన్ దాంట్లో పెళ్లి కూతురిని చేయడం ఎలా ఉంటుంది అనేది మీకు వీడియోలోనే చూపించాను. ఇంకా చాలా బాగుంటుంది. నేను జస్ట్ కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే మీకు చూపిస్తూ ఉన్నాను. I hope మీకు వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. ఎందుకంటే నా ఫోన్ అనేది కొంచెం మెమొరీ అనేది ఫుల్ అయిపోయిందండి. పాత వీడియోస్ అన్ని డిలీట్ చేయాల్సి వస్తుంది. మళ్ళీ అవన్నీ కూడా చేస్తే చాలా లేట్ అయిపోతుంది. కొంచెం నేను కొన్ని పనుల్లో ఉండిపోవడం కూడా వీడియో అనేది నేను ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడం అనేది లేట్ అయిపోయింది. ఇక నుంచి అయితే కొంచెం రెగ్యులర్గా అయితే వీడియోస్ అయితే పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే మన ఛానల్ అనేది కొంచెం ఏదో అసలు ఉండేదే మామూలుగా ఇంకా డౌన్ అయిపోయింది అనమాట. మళ్ళీ నేను కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి ఛానల్ని అనేది. అందరికీ కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎవరైనా వీడియో చూస్తే అందరికీ కూడా చాలా thank you. ఎలా ఉందనేది కామెంట్ అయితే చేయండి తప్పకుండా, మర్చిపోకుండా. నెక్స్ట్ వీడియో అనేది మళ్ళీ మీతో కలుస్తాను. Thank you for watching.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. Maybe someday you'll have it.